అందరికీ నమస్కారం అండి. సార్, ఏ కాలేజెస్ ఉన్నాయి మనకి? హాయ్ హాయ్, మన కాలేజీల పేరేంటి? ఈసారి ఓకే, ఈసారి మన ఏ ఈవెంట్ ఉన్నా మాది మీరు వచ్చేయండి. ఏం ఎనర్జీ గురు ఇది. మీ సార్ని ఖచ్చితంగా చీఫ్ గెస్ట్కి పిలుస్తాం, మీరు అందరూ వచ్చేసేయండి. ఈ ఊపుతో మొదలైతే బాగుంటాయి మా ప్రమోషన్స్. అందరికీ ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. ఎవర్రా మీరంతా? ఓకే ఓకే, ముందుగా ఇక్కడికి వచ్చిన మారెమ్మ సినిమా అనే ఈ సినిమాని ఎంకరేజ్ చేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి మా మాధవ్ తరపు నుంచి కానీ, కాలేజెస్ పేరు చెప్పగానే ఊగిపోతున్న ప్రొడ్యూసర్స్ తరపు నుంచి కానీ, ఆశీర్వదించడానికి వచ్చిన అందరికీ పేరు పేరు నమస్కారం. ముందుగా మాధవ్, నేను రవితేజ గారితో మీ అందరికీ తెలిసిందే, ఫస్ట్ సినిమా నుంచి ఆయన దగ్గర ట్రావెల్ అవుతున్నప్పుడు వాళ్ళ బాబుతో పాటు మాధవ్ని కూడా చూస్తూ ఉండేవాడిని. ఇందాక అదే అంటున్నాను, నువ్వేమని పిలుస్తావు అంటే పెదనాన్న గిదనాన్న అంటే పళ్ళు రాలిపోతే అన్న అని చెప్పరా అన్నాడంటే ఆయన. సో నిజంగానే అన్నా తమ్ముళ్ళలాగా ఉన్నారు. ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చారు రవితేజ గారు, మీ అందరికీ తెలుసు. సో కాబట్టి ఆయన నాకు తెలిసి మనోడి కాళ్ళ మీద తనే నిలబడి ఎదగాలని కోరుకుంటున్నాడు. అందుకే నాకు ఏ విధంగా కూడా ఆయన ప్రొడక్షన్లో కానీ ఎక్కడ ఆయన నడిపించటం కానీ ఎంకరేజ్ చేయటం కానీ చేయట్లేదు. అంటే బరిలో వదిలేశారు, యుద్ధం మనోడే చేయాలి, గెలవాలి, సో దానికి కంటెంట్ కావాలి. ఇలాంటి మంచి మారెమ్మ అని అంటే రెగ్యులర్ జనరల్గా ఎవరైనా లాంచింగ్ అంటే ఓ లవ్ స్టోరీ, లేదా కొడితే రోపులు కట్టి ఓ 10 మంది గాల్లో లెగిశారు, ఇలాంటి లేకుండా ఒక కంటెంట్, ఒక అమ్మవారి ఊరు, ఇలాంటి చూసిన ఇంత గ్లిమ్స్లో నాకు అర్థమైంది ఒక మంచి పాయింట్ చుట్టూ నడిపారని. సో నాగరాజు గారికి, డైరెక్టర్ నాగరాజు గారికి I wish you all the best brother. Cinema బాగుంటే ఖచ్చితంగా రవితేజ గారు మాస్ ఫాలోయింగ్, మిగతా ఆడియన్స్ అందరూ ఈ సినిమాని తప్పకుండా చూస్తారు, ఎంకరేజ్ చేస్తారు. అండ్ స్పెషల్లీ గ్లిమ్స్లో నాకు బాగా నచ్చింది ఏంటంటే మ్యూజిక్ చాలా బాగా నచ్చింది, బీజిఎం ప్రశాంత్. సో ప్రశాంత్ గారికి all the best and congratulations. And heroine పర్ఫెక్ట్గా దీపావళి, దీపా, ఓకే, దీపా గారికి ఆల్ the best. చాలా బాగుంది, చూసిన చిన్న గ్లిమ్స్ వాటికైతే నాకు చాలా నచ్చింది. సో సినిమా కూడా ఇంతే, ఈ 2 hours 2:20 ఎంత ఉందో తెలియదు కానీ ఇలాంటి కంటెంట్ ఇంత టైట్గా ఉంటే తప్పకుండా మంచి విజయం సాధిస్తానని నమ్ముతున్నాను. టీం అందరికీ I wish you all the best, good luck.
Thank you so much Bobby గారు. మాకు తెలుసు మీ బిజీ షెడ్యూల్ నుంచి వచ్చారు. మెగా బ్లాక్ బస్టర్ కోసం మీకు బెస్ట్ విషెస్ చెప్పేస్తున్నాము. Thank you so much.